Hello guys, welcome to my YouTube channel the T D Adda one. ఇక ఈరోజు వీడియో ఏంటంటే మన బాన్సువాడలో ఉన్న పాతూరు మరియు సంగమేశ్వర కాలనీలో ఉన్న వినాయకులు చూడడానికి అయితే వెళ్తున్నాం గాయస్. ఇక వీడియో అయితే సూపర్గా ఉంటుంది, ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం పదండి.
ఇప్పుడు మనం ఫస్ట్ చూసే వినాయకుడు అయితే మనకు ఎస్ఆర్ యూత్ వాళ్ళైతే పెట్టడం జరిగింది. ఇది దాదాపు ఎయిటీన్ ఫీట్స్ అయితే ఉంటుంది. ఇక చాలా పెద్దది వినాయకుడు. ఇక నేనైతే దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇక ఈ వినాయకుడు చూసుకున్నట్లయితే ఫస్ట్ రోడ్లోనే చాలా పెద్ద వినాయకుడు. ఇక ఈ వినాయకుడి దర్శనం కూడా కంప్లీట్ అయితే చేసుకున్నాను. ఇక ఇప్పుడు చూపిస్తున్న వినాయకుడు అయితే మనకు టీమ్ గరుడ యూత్ వాళ్ళది. ఇక వీలైతే మనకు సంగమేశ్వర్ కాలనీ ఫోర్త్ రోడ్లో పెట్టడం జరిగింది ఈ వినాయకుడిని. ఈ వినాయకుడు అయితే చాలా పెద్దగా ఉన్నాడు. ఇక దర్శనం అయితే కంప్లీట్ అయితే చేసుకున్నాను నేను. ఇక ఈ వినాయకుడు చూసుకున్నట్లయితే మనకు థర్డ్ రోడ్ వినాయకుడు. ఇక దర్శనం అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే అయిపోయింది. ఇక ఈ వినాయకుడు వచ్చేసరికి మన బ్రాహ్మణ్ గల్లీ పాత బాన్సువాడ శ్రీ విశ్వ విఘ్నేశ్వర గణేష్ మండలి వాళ్ళది. ఇక దర్శనం అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇక ఈ వినాయకుడు వచ్చేసరికి మన గడి దగ్గర ఉండే వినాయకుడు. ఇక మన పాత బాన్సువాడలో ఉంటుంది ఇది. ఇక అక్కడైతే నా దర్శనం అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇక ఈ వినాయకుడు అయితే మనకు బ్రాహ్మణ్ గల్లీ వినాయకుడి నుంచి కొద్దిగా వెనక సైడ్ వస్తే ఈ వినాయకుడు అయితే ఉంటాడు. ఇక చాలా బాగున్నాడు వినాయకుడు అయితే. ఇక దర్శనం అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే అయిపోయింది. ఇక ఈ వినాయకుడు అయితే ఒక గుడిలో అయితే పెట్టడం జరిగింది. చాలా బాగున్నాడు. ఇక దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ఈ వినాయకుడు అయితే చైతన్య యోజన గణేష్ మండలి వారిది. ఇక వినాయకుడు అయితే చాలా బాగున్నాడు. ఇక దర్శనం కూడా కంప్లీట్ చేసుకున్నా. ఇక వేరే వినాయకుడిని అయితే చూడడానికి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈ వినాయకుడు వచ్చేసరికి బసవేశ్వర యూత్ వాళ్ళది. ఇక వినాయకుడు అయితే చాలా బాగున్నాడు. ఇక దర్శనం అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇక ఈ వినాయకుడు అయితే ఎవరిదో నాకు కూడా తెలియదు. ఇక తెలిస్తే కామెంట్ అయితే చేయండి. ఇక డెకరేషన్ మాత్రం సూపర్గా ఉందబ్బా. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది మనకు జై భీమ్ సేనా యూత్ వాళ్ళది వినాయకుడు. ఇక వినాయకుడు అయితే చాలా బాగున్నాడండి. ఇక మన దర్శనం అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే అయిపోయింది. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే పాతూరులో ఉంది వినాయకుడు. ఇక ఇది ఎక్కడనో ఒకసారి నాకు కామెంట్ అయితే చేయండి, నాకైతే ఇది తెలియట్లేదు. దర్శనం కంప్లీట్ చేసుకున్నా. ఇక ఈ వినాయకుడు వచ్చేసరికి ఇది ఎక్కడనో నాకు కూడా తెలియదు, కానీ పాతూరే. ఇక తెలిస్తే కామెంట్ అయితే చేయండి. ఇక ఈ వినాయకుడు వచ్చేసరికి విక్టరీ యూత్ వాళ్ళది. ఇక చాలా పెద్దగా ఉంది ఈ వినాయకుడు అయితే. ఇక ఇక్కడనైతే మన దర్శనం అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. డెకరేషన్ అయితే సూపర్గా చేశారు ఇక్కడ.
ఇక్కడ చూడొచ్చు, ఈ వినాయకుడు అయితే చాలా బాగున్నాడు, నెమలి మీద కూర్చున్నాడు. ఇక డెకరేషన్ అయితే ఇక్కడ చాలా బాగా చేశారండి. ఇక ఈ వినాయకుడు వచ్చేసరికి మనకు ఫస్ట్ రోడ్లోనే సంగమేశ్వర కాలనీలో ఫస్ట్ రోడ్కు ఫస్ట్ వినాయకుడు. ఇక డెకరేషన్ అయితే సూపర్గా ఉంది. ఇక మన దర్శనం అయితే కంప్లీట్ అయితే చేసుకున్నాను నేను. ఇక్కడ కూడా దర్శనం కంప్లీట్. ఇక్కడ ఈ వినాయకుని డెకరేషన్ మాత్రం సూపర్గా చేశారండి. ఇది ఎక్కడ కాదు, మన Sangameshwara colony first road Durgamata function హాల్లో పెట్టడం జరిగింది. ఇక వినాయకుడు చాలా బాగున్నాడు, దర్శనం అయితే కంప్లీట్ అయింది. ఇక ఇక్కడ కూడా వినాయకుడు చాలా బాగున్నాడు, ఇక్కడ కూడా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది కూడా మన సంగమేశ్వర కాలనీలోనే వినాయకుడు. ఇక ఈ వినాయకుడు కూడా మన సంగమేశ్వర కాలనీలోని వినాయకుడే. ఇక ఈ వినాయకుడు అయితే చాలా బాగున్నాడు, డెకరేషన్ కూడా సూపర్గా చేశారు. ఇక ఇక్కడ కూడా మన దర్శనం కంప్లీట్ అయింది. ఇక ఈ వినాయకుడు కూడా చాలా బాగున్నాడు, డెకరేషన్ అయితే సూపర్గా చేశారు. ఇక్కడ కూడా దర్శనం కంప్లీట్ అయితే అయిపోయింది. ఇక ఈ వినాయకుడు అయితే మన ఫస్ట్ రోడ్లోని వాల్మీకి యూత్ వాళ్ళది. ఇక ఇదైతే మనకు ఫస్ట్ రోడ్లో లాస్ట్లో ఉంటుంది. ఇక ఈ క్రియేటివిటీ అయితే సూపర్గా ఉంది. ఇక్కడ దయ్యం కానీ, ఇక్కడ మొత్తం హర్రర్ లొకేషన్ లెక్క చేయడం కానీ చాలా బాగుంది. అలాగే ఇక్కడ చూడొచ్చు, వినాయకుడు అయితే చాలా లోపలికి అయితే ఇక్కడ పెట్టారు. సూపర్గా ఉంది ఈ డెకరేషన్ అయితే, నేను ఎప్పుడూ చూడలేదు, నాకైతే కొత్తగా అనిపించింది.
ఇక మీకు ఇంకా ఇలాంటి వీడియోలు కావాలంటే మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోకి అయితే లైక్ చేయండి, ఈ వీడియోని పది మందికి అయితే షేర్ అయితే చేయండి.